Hello friends, welcome to Srimad Bhagavatam Part 9. Last వీడియోలో నరకాసురుడి సంహారం గురించి అలాగే బాణాసురుడి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో బాణాసురుడు మరియు శ్రీకృష్ణుడి మధ్య యుద్ధం ఎలా జరిగిందో, అలాగే శివుడు బాణాసురుడి కోసం కృష్ణుడితో ఎందుకు యుద్ధం చేశాడో తెలుసుకుందాం. మన వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి friends. Let's start today's episode. శ్రీకృష్ణుడి మనవడైన అనిరుద్ధుని బాణుడు తన నాగపాశంతో బంధించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న కృష్ణుడు బాణాసురుడి మీదికి దండయాత్రకు బయలుదేరాడు. శ్రీకృష్ణుడి వెంట బలభద్ర, సాత్యకి, ప్రద్యుమ్నాదులతో యదు, వృష్టి, భోజ, అంధక వీరులందరూ వెళ్తుంటే భగీరథుని వెంట వచ్చే గంగా తరంగంలా కనిపించారు. వీళ్ళందరూ శోణాపురం చేరి రణభేరి మోగించి పరాక్రమించడంతో బాణాసురుడు కోపంతో వారి మీదికి యుద్ధానికి రాగా ఆ పరమేశ్వరుడు కూడా తన భూత ప్రేత పిశాచ గణంతో బాణుడికి తోడుగా వచ్చాడు. ఒకానొక రోజు బాణాసురుడు శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. బాణుడి తపస్సుకి మెచ్చిన శివుడు ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు బాణుడు, నేను యుద్ధం చేసేటప్పుడు నువ్వు కూడా నాతో పాటు యుద్ధం చేయాలనే వరాన్ని అడుగుతాడు. బాణుడు అడిగిన వరాన్ని శివుడు అంగీకరిస్తాడు. అందుకే ఎప్పుడు శివుడు బాణుడి వెంట శ్రీకృష్ణుడి మీదికి యుద్ధానికి వచ్చాడు. ఉభయ బలాలు యుద్ధం ఆరంభించారు. ప్రతిపక్షంలోని వీరులను యాదవ వీరులు ఎదుర్కొన్నారు. పరమశివుడి గణాలను శ్రీకృష్ణుడు చెల్లాచెదురు చేశాడు. హరిహరుల యుద్ధం చూసేందుకు ఎంతో ఆతృతతో సుర, గరుడోరగ, చారణ, సిద్ధ, సాధ్య, కిన్నర, కింపురుష, గంధర్వ గణాలు గగన వీధిలో నిలిచాయి. పరమశివుడి బ్రహ్మాస్త్రాన్ని బ్రహ్మాస్త్రంతోనే ఉపసంహరించాడు కృష్ణుడు. శివుడి వాయువ్యం కృష్ణుడి పర్వతాస్త్రంతో తగ్గింది. శివుడి ఆగ్నేయం కృష్ణుడి ఐంద్రాస్త్రంతో నిలబడింది. శివుడు పాశుపతం సంధించగా నారాయణాస్త్రంతో అడ్డుకున్నాడు. శ్రీకృష్ణుడి బలానికి శివుడు అక్కడే మూర్ఛపోయాడు. చివరికి బాణుడే స్వయంగా ధనస్సు పట్టుకొని రాగా వాసుదేవుడు ప్రళయ భీకరంగా పాంచజన్యం పూరించాడు. శత్రుసేనలు భయపడిపోయాయి. బాణుడు తన 1000 చేతులతో ఎదురు వచ్చి శరవర్షం కురిపించగా వాసుదేవుడు బాణుడి 1000 చేతులు పనిచేయకుండా చేశాడు. ఆ సాహసానికి బాణుడు చేసేదేమీ లేక కొయ్యే బారి నిలబడ్డాడు. అప్పుడు బాణుడి తల్లి కోటల జుట్టు విరబోసుకొని వివస్త్రయ్యే కృష్ణుని ఎదుట నిలబడింది. అది చూడలేక కృష్ణుడు ముఖం వెనకకు తిప్పుకున్నాడు. ఆ సందులోనే బాణుడు అక్కడి నుండి పారిపోయాడు. బాణాసురుడు తిరిగి మళ్లీ కృష్ణుడి మీదికి యుద్ధానికి రాగా కృష్ణుడి సుదర్శన చక్రం ప్రయోగించి బాణుడి 1000 చేతులలో నాలుగింటిని విడిచి మిగిలిన వాటిని ఖండించాడు. ఈ దృశ్యాన్ని చూసిన పరమశివుడు స్వయంగా కృష్ణుని ఎదుట నిలిచి అనేక విధాలుగా కృష్ణుడిని స్తోత్రించగా అప్పుడు కృష్ణుడు, నా భక్తుడైన ప్రహ్లాదుని వంశీయులను సంహరించనని వారికి వరం ఇచ్చాను, కనుకే బాణుని విడిచిపెడుతున్నాను. అది కాకుండా ఈ బాణుడు శివభక్తుడు కూడా అని చెప్పాడు వాసుదేవుడు. బాణాసురుడు వాసుదేవునికి సకల మర్యాదలు చేసి తన నగరానికి తీసుకెళ్లి తన కుమార్తె ఉషాదేవిని అనిరుద్ధునికిచ్చి వివాహం జరిపించాడు. అప్పుడు వాసుదేవుడు నవవధువరులతో యదువీరులతో ద్వారకా నగరానికి బయలుదేరాడు. కాలచక్రం తిరుగుతుంది. ఒకరోజు ప్రద్యుమ్నుడు, సాంబ, యదువంశ రాకుమారులు విహారార్థం ఉద్యానవనానికి వెళ్లి హాయిగా క్రీడలు సాగించి అలసిపోయి దాహంతో ఒకచోట పెద్ద నుయ్యి చూశారు. ఆ నుయ్యి దగ్గరికి వెళ్ళి చూడగా ఆ బావిలో నీరు లేకుండా పర్వతమంతా ఊసరవెల్లి కనిపించింది. దాన్ని పైకి తీయాలని వారందరూ కలిసి ప్రయత్నించి ప్రయోజనం లేక వెళ్ళి కృష్ణుడికి చెప్పారు. అది విన్న కృష్ణుడు ఆశ్చర్యంతో ఆ బావి దగ్గరకు వెళ్ళి చూసి దాని తోక పట్టి గడ్డి పరకల తీసి బయటపడేశాడు. ఆయన చేతి స్పర్శతోనే అమర పురుష రూపంతో కనిపించాడు. అది చూసి అందరూ ఆశ్చర్యంతో మునిగిపోగా కృష్ణుడు వారి కుతూహలాన్ని పసిగట్టి ఆ పురుషుడి కథ గురించి అడిగాడు. అప్పుడు ఆ పురుషుడు, మహాపురుష, సర్వము తెలిసినా ఏమి తెలియనట్లు నటించే నీ లీలమానుష రూపానికి నమస్కారం. నేను ఇక్ష్వాకు మహారాజు కుమారుడను. నన్ను నగ్నుడంటారు. ఈ భూమి మీద ఎవరు చెయ్యనన్ని గోదానాలు, భూదానాలు, హిరణ్యదానాలు చేశాను. ఎన్నో అన్నదాన సత్రాలు నిర్మించి నిరాతన్నదానంతో పంచమహాయజ్ఞాలు చేశాను. ఇది ఇలా ఉండగా ఒకసారి ఒక వేదవేత్తకు దానం చేసిన గోగణంలో నుంచి ఒకటి దారి తప్పి వచ్చి నా మందలో కలిసింది. అది తెలియక నేను ఈ గోవుతో మరికొన్ని గోవులను కలిపి ఇంకొక వేదవేత్తకు దానం చేశాను. వారిద్దరు దారిలో కలిసి ఆ గోవు కోసం కొట్లాడుకొని నా దగ్గరికి రాగా నా అజ్ఞానాన్ని మన్నించి 1,00,000 గోవులు తీసుకోమని ప్రార్థించాను. వారిద్దరూ వినక నా అపరాధం నన్నే వేధించుగాక అని చెప్పి వెళ్ళిపోయారు. నా ఆయువు తీరిపోయి నేను పరలోకానికి పోగా నీ అధర్మానికి ప్రాయశ్చిత్తం చేసుకురా అని నన్ను భూలోకానికి పడేశారు. అప్పటి నుంచి ఈ ఊసరవెల్లి జన్మలో ఇంతకాలం గడిపాను. నీ అనుగ్రహంతో హస్తస్పర్శతో నేను ధన్యునయ్యాను అని అనేక విధాల ప్రార్థనలు చేసి దేవత విమానం మీద అమరపురి చేరాడు. చూశారా, తెలిసి కానీ తెలియక కానీ వేద విధుల విషయంలో ధర్మం తప్పి చరించడం కంటే ప్రమాదం లేదు. అంతకన్నా విషపానం చేయడం మేలు. ఎందుకంటే గరళానికి విరుగుడు ఉంది కానీ ఈ అధర్మానికి మాత్రం లేదు. ఒకరోజు బలరాముడు బంధుజన దర్శనార్థం రేపల్లెకు వెళ్ళి అక్కడి ఆత్మీయులతో సుఖంగా గడుపుతున్నాడు. అలా ఒకరోజు కరుష దేశాధిపతి అయిన పౌండ్రక వాసుదేవుని దూత ద్వారకా నగరానికి వచ్చి రాజ్యసభ మధ్యలో మా మహారాజు పేరు పెట్టుకొని ఆయన వలె అలంకరించుకునే వారి గర్వం అణచాలో లేదా పేరు మార్చుకుంటావో అని ఆ దూత చెప్పగా వాసుదేవుడు కోపంతో అధిక ప్రసంగాలు అనవసరం, ఎవరు ఎంతటి వారో యుద్ధంలో తేల్చుకుందామని అందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. పౌండ్రకుడు మరియు కృష్ణుడి మధ్య యుద్ధం మొదలైంది. చివరికి కృష్ణుడు పౌండ్రకుని శిరస్సు ఖండించాడు. అది చూసి వాడి కుమారుడు సుదక్షిణుడు తండ్రికి పరలోక క్రియలు పూర్తి చేసుకొని వాసుదేవునిపై ప్రతీకారం తీర్చుకోవడం కోసం పరమశివుడికి భక్తితో పూజించి తన కోరిక తెలిపాడు. అప్పుడు పరమశివుడు, నాయన, సక్రమంగా అభిచార హోమం సాగిస్తే అగ్నిహోత్రుడు నిన్ను అనుగ్రహించగలడు, వెళ్ళిరా అని అన్నాడు. సుదక్షిణుడు తీవ్రనిష్ఠతో సాగించిన అభిచార హోమంతో తృప్తి చెందిన అగ్ని ప్రళయవేళ పుట్టే జ్వాలతో ద్వారకాను చుట్టుముట్టగా యాదవులందరూ కృష్ణుడిని శరణు వేడారు. ఆయన సుదర్శన జ్వాలతో సుదక్షిణుడి జ్వాలను చెల్లార్చి సుదక్షిణుడిని హతమార్చాడు. ద్వారకవాసులందరూ వాసుదేవుడిని పరిపరి విధాలా అభినందించారు. వాసుదేవుడే కాదు, బలరాముడు కూడా ఈ విధంగా ఎందరో బల మదగర్వితులను కడతేర్చిన కథలు ఉన్నాయి. శ్రీరామచంద్రుని అనుగ్రహంతో కిష్కింధ పురాధీశుడైన సుగ్రీవుని కథ మనందరికీ తెలిసిందే.
ఆయనకు మైంద, ద్వివిదుడు అనే మంత్రులు ఉన్నారు. ద్వివిదుడు నరకాసురుడి స్నేహితుడు. వీడు తన స్నేహితుడిని సంహరించిన యాదవ వీరులపై పగ తీర్చుకునే సంకల్పంతో బయలుదేరి యాదవ నగరాలు ధ్వంసం చేస్తూ బలరాముడు రైవతగిరి మీద కేళి విలాసాలతో తేలియాడుతుండగా అక్కడి చెట్టు మీద తిరుగుతూ అక్కడి వారిని తన కోతి చేష్టలతో భయపెట్టడం మొదలుపెట్టగా బలరాముడు రాయి విసిరాడు. అది తప్పించుకొని ద్వివిదుడు దగ్గరిలో ఉన్న సురాభాండం అందుకొని చెట్టు మీద నుండి కిందికి విసిరాడు. బలరాముడు కోపంతో ముసలాయుధం పట్టుకొని నిలబడగా ద్వివిదుడు పెద్ద చెట్టు పెకిలించి విసిరాడు. బలరాముడి ఆవేశం ఆకాశానికి అంటుకుంది. ఆయన చేతిలోని సునంద అనే పేరుగల ముసలాయుధం వదిలాడు. అంతే, అది కదిలిన మరుక్షణంలో ద్వివిదుని శిరస్సు తాటిపండులాగా నేల మీద పడిపోయింది. ఒకసారి జాంబవంతి కుమారుడైన సాంబుడు విహారార్థం దేశాలు తిరుగుతూ హస్తినాపురం చేరి అక్కడ దుర్యోధనుని కుమార్తె లక్షణ అనే యువతిని చూసి ఎవ్వరికీ చెప్పకుండా ఆమెను పెళ్లి చేసుకోవాలని రథం మీదికి ఎక్కించుకొని వస్తున్నాడు. ఆ వార్త విన్న దుర్యోధనుడు కోపంతో యుద్ధానికి రాగా సాంబుడు వారందరి ఆయుధాలను చిత్తు చేశాడు. వారి మధ్య యుద్ధం సాగుతుంది. ఇదే వార్త ద్వారక చేరింది. చేరిన క్షణంలో యదువీరులు యుద్ధానికి సిద్ధం కాగా బలరాముడు వారిని ఆపి, ఎంతైనా వారు మన బంధువులు, బంధువుల మీదికి యుద్ధానికి కాకుండా చుట్టపు చూపుగా వెళ్లి మర్యాదగా విషయం చెప్తాను, మీరంతా ఇక్కడే ఉండండి అని బయలుదేరి హస్తినపురం చేరి నగరం లోపల ఉద్యానవనంలో శిబిరం వేయించి కురుసభ భవనానికి దూతను పంపాడు. దూతగా వచ్చిన ఉద్ధవుడు వినయంగా బలరాముడు వచ్చాడని చెప్పగా కురు గురు వృద్ధులందరూ బలరాముడిని చూడడానికి ఎంతో సంతోషంతో వచ్చి సకల మర్యాదలు చేశారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Wait for part 10. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.